October 13, 14, 15వ తారీఖుల్లో dhanassu rashivariki r ane vyakthivallla jarigedhi teliste ఖచ్చితంగా ascharya potharu. Dhanassu రాశివారు ఎక్కడ ఉన్నా వీడియోని చాలా రహస్యంగా చూడండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇక ఈ dhanassu రాశి వారికి గ్రహాల యొక్క అనుకూలత ఎలా ఉంది, అలానే dhanassu రాశి వారి యొక్క జీవితంలోకి r అనే వ్యక్తి వల్ల ఏం జరుగుతుంది, వారి జీవితంలోకి r అనే వ్యక్తి వస్తారా అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడ అంటే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మాత్రమే మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలో జరిగేటటువంటి ఖచ్చితంగా అంటే వీడియోలో చెప్పేటటువంటి ప్రతిదీ కూడా మీకు అంటే అర్థం కావాలి. అలానే వీడియోలో మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థం కావాలి. అలానే మీకు ఏదైనా సరే మన జీవితంలో మనకు జరగబోయేది ముందుగానే తెలిస్తే ఇక ఖచ్చితంగా కూడా మనంత అదృష్టవంతులు ఇంకొకరు ఉండరు అని చెప్పుకోవచ్చు. మన జీవితంలో మనకంటూ ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అన్నా, అలానే ఎవరు ఎలాంటి వ్యక్తులో మనకు తెలియాలి అన్నా, ఎవరి వల్ల మనం మోసపోకుండా ఉండాలి అన్నా మనకు జీవితంలో జరగబోయేది ఖచ్చితంగా కూడా తెలిసి ఉండాలి. అలా మనకు జీవితంలో జరగబోయేటటువంటివి ముందుగానే తెలిస్తే మన జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. అయితే మరి ఈ యొక్క dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఏ వ్యక్తి వల్ల మీకు సమస్య ఉంటుంది, అలానే ఏ వ్యక్తి వల్ల మీకు మేలు జరుగుతుంది అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మాత్రమే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోని చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9. ఈ రాశికి అధిపతి గురువు మరియు బృహస్పతి. కనుక ఈ రెండు గ్రహాలను మీరు అనుకూలంగా చేసుకుంటే, మరి ఈ రెండు గ్రహాలను అనుకూలంగా ఎలా చేసుకోవాలి? ఈ యొక్క dhanassu రాశి వారికి గురువు మరియు బృహస్పతి యొక్క అనుగ్రహం ఎలా కలగాలి అంటే గనక గురువారం రోజు, బుధవారం రోజు నవగ్రహాలను పూజించండి. నవగ్రహాల దగ్గర దీపాన్ని వెలిగించండి. ఇలా గురువారము అలానే బుధవారం రోజుల్లో చేయండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా కూడా మీ సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా మన జీవితంలో నుండి సమస్యలు అనేవి వెళ్ళిపోవాలి. అలానే మన జీవితం అనేది మనకు అనుకూలంగా మారాలి అని ప్రతి ఒక్కరం కూడా అనుకుంటూ ఉంటాము. మన జీవితం అనేది మనకు నచ్చిన విధంగా ఉంటే ఇక మనకు ఏ సమస్య కూడా ఉండదు అని చెప్పుకోవచ్చు. మన జీవితం అనేది మనకు నచ్చిన విధంగా మారి మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అంటే కొన్ని ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. అయితే గ్రహాలు అనేవి మనకు అనుకూలంగా ఉంటే గనక మనకు ఏ దరిద్రం కూడా దరిదాపుల్లోకి కూడా రాదు. గ్రహాలు అనేవి ముందు మనకు అనుకూలంగా ఉండాలి. అప్పుడే మన దశ అనేది పూర్తిగా మారుతుంది. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మన జాతకం, మన దశ మారిపోతుంది. మన దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. అలానే మనకు వ్యాపారం కూడా కలిసి వస్తుంది. ముఖ్యంగా కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా ఫలితం అనేది ఉండదు. అలా మనం కొన్నిసార్లు ఎంత కష్టపడినా ప్రతిఫలం అనేది లేని వారు చాలా బాధపడుతూ ఉంటారు. అలానే కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని పొందాలి అని అనుకుంటూ ఉంటారు. ఇలా కష్టానికి తగ్గ ప్రతిఫలం పొందాలి అంటే గ్రహాలు అనేవి తప్పకుండా అనుకూలించాలి. ఈ యొక్క గ్రహాల యొక్క అనుకూలత అనేది మనకు ఉంటే గనక మనం ఏది చేసినా కలిసి వస్తుంది. గ్రహాల యొక్క అనుకూలతను మనం పొందగలగాలి. అలానే dhanassu రాశి వారికి ఎలా ఉంటుంది అంటే గనక వీరిని నమ్ముకున్నటువంటి వ్యక్తులను పొరపాటున కూడా వీరు మోసం చేయరు. అలానే ఇక ఈ dhanassu రాశి వారికి తిరుగు లేనటువంటి అదృష్టం పొందాలి అన్నా, అలానే వీరి జాతకం అనేది అద్భుతంగా మారిపోవాలి అన్నా, గతంలో కంటే కూడా మంచి ఫలితాలు అనేవి వీరికి రావాలి అన్నా తప్పకుండా కూడా కొన్ని పరిహారాలు చేయాలి. ముఖ్యంగా వీరిని ఎవ్వరు నమ్మినా సరే, అంటే ప్రేమికులు ప్రేమ విషయంలో చూసుకున్న, స్నేహం విషయంలో చూసుకున్న, ఒక అంటే దాంపత్య జీవిత పరంగా చూసుకున్న ఒక మంచి మంచి భర్తగా పేరు తెచ్చుకుంటారు. అలానే మంచి స్నేహితుడిగా, మంచి లవర్గా ఇలా మంచి పేర్లను తెచ్చుకుంటారు. అంతేకాకుండా ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా అంటే ఒక లవ్ గాని ఉన్నా లేదా ఒక స్నేహం ఉన్నా ఎదుటి వ్యక్తులే అనుకుంటూ ఉంటారు, ఇలాంటి వ్యక్తితో స్నేహం చేయటం అనేది నిజంగా మా అదృష్టం, లేదా ఇలాంటి వ్యక్తి మా లైఫ్లోకి రావటం అనేది నిజంగా మేము ఏదో జన్మలో చేసుకున్న పుణ్యం, మేము ఏదో ఒక పుణ్యం చేసుకుంటే ఇలాంటి వ్యక్తి మాకు దొరకడం జరిగింది, లేదా ఏ పూజ పుణ్యఫలమో వీరు మాకు దొరకటం అనేటటువంటి విధంగా వీరి యొక్క నడక, నడవడిక, ప్రవర్తన అనేది ఉంటుంది. అందరినీ ఆకట్టుకునే మాట, మనస్తత్వం గొప్పగా ఉండటం వంటివి ఉంటుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీల విషయానికి వచ్చినట్లు అయితే గనక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి కూడా అంటే స్త్రీలకి చాలా అంటే చాలా మంచి గుణగణాలు ఉంటాయి. ఎదుటి వ్యక్తులకి హెల్ప్ చేయాలి అనేటటువంటి ఆలోచన చాలా ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వ్యక్తులు ఎప్పుడైనా సరే అంటే ఒక ఎదుటి వ్యక్తికి హెల్ప్ చేయాలి లేదా ఇక ఈ dhanassu రాశి వారి అంటే ఈ dhanassu రాశి వారు అంత గొప్పగా ప్రవర్తిస్తారు. స్త్రీలైనా పురుషులైనా ఇద్దరికీ కూడా చాలా గొప్ప లక్షణాలు ఉంటాయి. అలానే వీరు ఏ రంగంలో ఉన్నా సరే ఆ రంగంలో ఖచ్చితంగా కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి అంటే ఒక ప్రత్యేకతను వీరు క్రియేట్ చేసుకుంటారు. వీరు ఏదైనా రంగంలో ఉండనివ్వండి, కానీ ఖచ్చితంగా కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంటుంది. వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కూడా ఉంటుంది. వీరు ఏదైనా సరే చాలా అంటే చాలా వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఉంటాయి. అలానే వీరికంటూ ఉన్నటువంటి ఒక ప్రత్యేకతను చాటు చెప్పుకుంటూ ఉంటారు. వీరు చాలా గొప్ప వ్యక్తులు. ముఖ్యంగా అయితే వీరు అంటే అన్ని విషయాలలో చాకచక్యంగా పనులను పూర్తి చేసుకోగలుగుతారు. ధైర్యంగా ఉంటారు. ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. అలానే వీరి యొక్క మాట గుణగణం అనేది ఇతరులను ఆకట్టుకునేలాగా ఉంటుంది. వీరి యొక్క ముఖ సౌందర్యం కూడా ఆకట్టుకునేలాగా ఉంటుంది. వీరికి ఉండే తెలివితేటలు కూడా ఇతరులను ఖచ్చితంగా ఆకట్టుకుంటాయి. వీరి యొక్క మనస్తత్వం అంత అద్భుతంగా ఉంటుంది. ఇక అంతేకాకుండా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ మాట ఎంతో మంది ఎన్నోసార్లు చెప్పి ఉంటారు 100% కూడా. అలానే వీరు ఏది చేసినా 100% కూడా చేయాలి అనుకుంటారు. అంటే 100% కూడా ఉండాలి, ఏదైనా సరే మధ్యలో ఉండకూడదు, ఒకటి ఉండి ఒకటి లేకుండా ఉండకూడదు అనేటటువంటిది కూడా కాకుండా 100% కూడా ఉండాలి అని చెప్పి హార్డ్ వర్క్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. దానితో పాటు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇతరులతో ఎక్కువగా అంటే డిస్కషన్ జరపరు. వీరికి ఎక్కువ మంది స్నేహితులు కూడా ఉండరు. చాలా తక్కువ మంది స్నేహితులు, చాలా తక్కువ అంటే మాట్లాడటం వంటివి ఉంటుంది. వీరి వీరి యొక్క వర్క్ పైన డిపెండ్ అయి ఉంటారు. వర్క్ పైన ఎక్కువగా ఆలోచన ఉంటుంది. ఎప్పుడు చూసినా వర్క్ చేయాలి, ఈ వర్క్ చేయాలి, ఆ వర్క్ చేయాలి అని ఈ వర్క్ పైన ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు ఎవరిని కూడా అంత సులువుగా నమ్మరు. ఎవరిని కూడా అంత సులువుగా నమ్మి ఎవరికి కూడా వీరి యొక్క రహస్యాలను చెప్పుకోవటం వంటివి చేయరు. కానీ ఇతరులు అనుకుంటూ ఉంటారు వీరు నన్ను నమ్మేశారు అని. అంటే వారి పైన ఎవరికైనా ఇష్టం ఉన్నా, ఎవరికైనా ప్రేమ ఉన్నా సరే వారు ఎక్స్ప్లెయిన్ చేసినట్లు అయితే గనక కొన్నిసార్లు అంటే నమ్మినట్లుగా ఉంటారు, కానీ వారి జాగ్రత్తలో వారు ఉంటారు. ఎవరిని కూడా అంత సులువుగా నమ్మరు, ఎవరి దగ్గర మోసపోరు. అంత సులువుగా ఎవరిని అయితే నమ్మనే నమ్మరు. ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉంటారు. ముందు చూపు చాలా ఎక్కువగా ఉంటుంది. ముందందు చూపుతో వీరు చాలా జాగ్రత్తగా ఉండటం కానీ, అలానే వీరు చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవటం కానీ జరుగుతుంది. ఇలా ఈ dhanassu రాశి వారు ఖచ్చితంగా కూడా చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులు కూడా అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా గొప్ప వ్యక్తులు. ఈ dhanassu రాశి వారికి అంటే ఖచ్చితంగా కూడా నమ్మకం ఎక్కువగా ఉంటుంది, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు వీరికి తెలివితేటలు ఉంటాయి. వీరిని వీరు ఎలా కాపాడుకోవాలో 100% వీరికి నాలెడ్జ్ అనేది ఉంటుంది. ఎవరిని అంత సులువుగా నమ్మి మోసపోయేటటువంటి వ్యక్తులు అయితే కాదు dhanassu రాశి వారు. అయితే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి ఖచ్చితంగా కూడా ఏదైనా సాధించాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. మేము చదివిన చదువు అనేది ఊరికే వృధా చేయటం మాకు ఇష్టం ఉండదు అన్నట్లుగా ఖచ్చితంగా కూడా వీరు ఏదైనా సాధించాలి అనేటటువంటి ఆలోచనతో ముందుకు సాగిపోతూ ఉంటారు. ఏదైనా అనుకుంటే గానుక అది వదిలిపెట్టనే వదిలిపెట్టరు. 100% కూడా అందులో ఒక విజయం వచ్చేంత వరకు కష్టపడుతూనే ఉంటారు dhanassu రాశిలో జన్మించిన స్త్రీలు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి పురుషులకి మంచి నడక నడవడిక అనేది ఉంటుంది. రాజకీయ రంగాలపైన ఎక్కువగా ఆసక్తి అనేది ఉంటుంది. అంతేకాదు రాజకీయ రంగంలో వీరు ఉన్నతమైనటువంటి పొజిషన్కి ఎదగాలి అని, ఉన్నతంగా జీవించాలి అని, అలానే వీరు నలుగురికి సహాయం చేయాలి అనేటటువంటి ఆలోచన అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. అందరికీ కూడా సహాయం చేయాలి అనేటటువంటి ఆలోచనను కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరు ఉన్నతంగా జీవించాలి అనే ఆలోచనతో చాలా కష్టపడి ముందుకు వస్తారు. అలానే వీరి జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఉన్నటువంటి వ్యక్తులు, ఎన్నో నిద్రలేని రాత్రుళ్ళు గడిపి, ఎన్నో నిద్ర తిండి కూడా మానివేసి కష్టపడి తమ కుటుంబాన్ని మంచి పొజిషన్లో ఉంచాలి అనేటటువంటి ఆలోచనలతో కష్టాన్ని కూడా దిగమింగుకొని ఎవరితో చెప్పుకోలేక, అంటే కష్టాన్ని వీరు ఎవరితో కూడా చెప్పుకోరు. వీరు సుఖాలను పంచుకున్నంత సులువుగా కష్టాన్ని చెప్పుకోరు. చాలా మంచి వ్యక్తులు, చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. కష్ట సుఖాలను ఎప్పుడూ కూడా అంటే ఎవరితో చెప్పుకోరు. వీరి యొక్క కుటుంబ విషయాలను, బరువు బాధ్యతలను కావచ్చు, ఎవరితో కూడా అంత ఈజీగా చెప్పుకోరు. అలానే వీరి యొక్క కుటుంబ విషయాలను ఎవరితో పంచుకోరు. వీరు ఏ డెసిషన్ అయితే సొంతంగా తీసుకుంటారు, ఏదైనా సరే డెసిషన్ని సొంతంగా తీసుకుంటారు. వీరు మనస్సాక్షిని మాత్రమే వీరు నమ్ముతారు. వీరి యొక్క మనస్సాక్షిని వీరు నమ్ముతారే తప్ప ఎదుటి వ్యక్తుల యొక్క సలహాలు కానీ సూచనలు కానీ వీరు నమ్మరు. ఎదుటి వ్యక్తులు ఏదో చెప్పారు, ఏదో జరుగుతుంది, అలానే వారు చెప్పినట్లుగా నడుచుకుంటామని చెప్పటం, ఎదుటి వ్యక్తుల సలహాలు తీసుకోవటం వంటివి వీరు అస్సలు చేయరు. వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి స్థానాలు ఉంటాయి. అలానే వీరి జీవితంలో కూడా ఎదగాలి అనేటటువంటి ఆలోచనలతో ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఎదుగుదల అనేది చాలా అంటే చాలా ముఖ్యమైనటువంటిది అని భావిస్తారు. అలానే వీరి జీవితంలోకి ఎవరిని కూడా అంత సులువుగా ఆహ్వానించరు. చాలా అంటే చాలా టెస్ట్ చేస్తూ ఉంటారు. ఎవరైనా వీరి జీవితంలోకి రావాలి అన్నా సరే చాలా వరకు కూడా వీరి పెట్టినటువంటి టెస్టులన్నింటినీ కూడా అంటే ఎదుర్కోవలసి ఉంటుంది. వీరు ఏ టెస్ట్ పెడతారో ఆ టెస్టులు అంటే చాలా వరకు అంత ఈజీగా అయితే ఎవరిని నమ్మరు ఈ dhanassu రాశి వారు. ఈ వీరిని నమ్మించటం అనేది అంత ఈజీ అయితే కానే కాదు. ఎంతో కష్టపడి అంటే వారు నిజంగా ట్రూ అని ప్రూవ్ చేసుకోవటానికి కూడా వీరికి చాలా టైం పడుతుంది. వీరు నమ్మినట్లుగా ఉంటారు కానీ అంత సులువుగా అయితే నమ్మరు. ఈ యొక్క వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వాళ్ళు కూడా. అలానే వీరు చాలా వరకు కూడా కుటుంబం అంటే కుటుంబాన్ని చాలా బరువు బాధ్యతగా చూసుకుంటారు. అంటే తమ బాధ్యతను భుజాలపైన మోస్తూ ఉంటారు. కొంతమంది అంటే ఎక్కువగా మనకు బాయ్సే చేస్తూ ఉంటారు. అంటే ఏ ఇంట్లో అయినా పురుషుడే తమ ఇంటి యొక్క బరువు బాధ్యతలను మోస్తారు. కానీ ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి స్త్రీలు కూడా తమ కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోస్తూ ఉంటారు. అయితే మనకు ఖచ్చితంగా కూడా ఎవరైనా ఒక వ్యక్తి మన లైఫ్లోకి ప్రవేశించినప్పుడు మనకు కొన్ని సింటమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. మనకు ఒక అదృష్టం అనేది రాబోతుంది లేదా ఒక అదృష్టం అనేది వచ్చింది, ఇక మనకు జీవితంలో నుండి కొన్ని సమస్యలు తొలగిపోబోతూ ఉన్నాయి అనేటటువంటి సింటమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలానే dhanassu రాశి వారి యొక్క జీవితంలోకి r అనేటటువంటి వ్యక్తి ప్రవేశించటం వల్ల వీరి దశ మారుతుంది. కొన్నిసార్లు మనకు ఏది చేసినా కలిసి రాదు. అలానే ఏ సమస్యలు ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. అలానే మన జీవితంలో ఉన్నతమైన స్థాయికి ఎదగాలి అనుకున్న ఎదగలేకపోతూ ఉంటాము. ఇలా అనేక రకాల సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. మన కుటుంబంలో కావచ్చు, మన చుట్టుప్రక్కల కావచ్చు, ఇలా ఏవో ఒక సమస్యలు వారిని బాధ పెడుతూనే ఉంటాయి. అయితే అలాంటి సమయంలో ఒక స్త్రీ వల్ల లేదా ఒక పురుషుని వల్ల, r అనేటటువంటి vyakthivallla ఖచ్చితంగా వీరి లైఫ్ అయితే మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి యొక్క జాతకం అనేది మీ జాతకంతో సింక్ అవ్వటం వల్ల మీకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఆ వ్యక్తి మీ జీవితంలో ఖచ్చితంగా కూడా ఒక గొప్ప పొజిషన్ని మీకు అందించబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి వల్ల మీరు ఒక మంచి స్థాయిలో కూడా ఉండబోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. మీ భాగస్వామి కావచ్చు, మీ ఫ్రెండ్ కావచ్చు, ఖచ్చితంగా కూడా r ane వ్యక్తి మీ జీవితంలోకి ఇప్పుడు కాకపోయినా మరికొద్ది రోజుల తర్వాత అయినా ఆ వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించటం వల్ల ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, October 13, 14, 15వ తేదీల్లో dhanassu రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయనేసి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.